నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
యర్రగొండపాలెం పట్టణంలోని అతి ప్రాచీనమైన కోనేటికి మహర్దశ రానుంది. ఇటీవల కాలంలో AGNI 24 TALKSలో ఈ కోనేటిపై చారిత్రక సంపదకు చెదలు పట్టిందనే పేరుతోటి ఒక వీడియో ఇవ్వడం జరిగింది. దీనిపైన అధికార కూటమి ప్రభుత్వం స్పందించింది. యర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు గారు వెంటనే పార్టీ నాయకులను, అధికారులను కోనేరును సందర్శించి దానికి సంబంధించిన ఏం చేస్తే బాగుంటుందనే దానిపై ఒక అభిప్రాయానికి రావాలంటూ పంపించారు. వారిచ్చిన సమాచారం మేరకు గూడూరు ఎరిక్షన్ బాబు గారు స్వయంగా శుక్రవారం తానే దగ్గరుండి ఇక్కడ పనులు చేపట్టేందుకు భూమి పూజ చేశారు. జేసీబీ సహాయంతో కోనేటిని శుద్ధి చేసే పనికి ఆయన అంకురార్పణ చేశారు. దీంతో యర్రగొండపాలెం పట్టణం ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా గూడూరు ఎరిక్షన్ బాబు యొక్క పనితనాన్ని, వ్యక్తిత్వాన్ని వేణులా కీర్తిస్తున్నారు. చాలా సంవత్సరాలుగా అది డస్ట్బిన్లా మారిపోయిందని, సమీప ఇళ్లలోని డ్రైనేజ్ వాటర్ అంతా కూడా దాంట్లోకి వచ్చి చేరుతూ అధ్వాన్నంగా దుర్గంధం వెదజల్లుతుందని, అయితే అగ్ని కథనాలతోటి స్పందించిన గూడూరు ఎరిక్షన్ బాబు గారు దానిపై వెంటనే దృష్టి సారించడము, దాన్ని బాగు చేసేందుకు సంకల్పించడము, జేసీబీ తోటి పనులు ప్రారంభించడాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారు. అదేవిధంగా గూడూరు ఎరిక్షన్ బాబు గారి యొక్క పనితీరును వారు కీర్తిస్తున్నారు. ఇక్కడ కూటమి సంబంధించిన నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఈ యొక్క పనిలో ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. భూమి పూజ అనంతరం జేసీబీ అక్కడ ఉండే డస్ట్ మొత్తం ఎత్తి దాన్ని బయటికి తోలే ప్రక్రియ ప్రారంభించింది. అయితే ఇండ్ల నుంచి వచ్చే డ్రైనేజీని దీంట్లోకి రాకుండా ఆపడంతో పాటు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు గేట్ ఏర్పాటు చేసి లోపలికి దిగే విధంగా స్టెప్స్ ఏర్పాటు చేసి నీటిని నింపితే కోనేరుకు మరలా పూర్వవైభవం వస్తుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ముందు ఇక్కడ రెండు పనులు ఉంటాయి. ఒకటి దాన్ని క్లియర్ చేయడము, రెండోది దాన్ని మరలా ఆధునీకరిస్తూ కోనేటి యొక్క స్వరూపాన్ని తీసుకురావడం. ఈ రెండు చాలా ముఖ్యమైన పనులు. మరి ఎరిక్షన్ బాబు గారు దీనికి సంబంధించి ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు, దీంట్లో వస్తున్న అడ్డంకులు ఏంటి అనేది ముందు ముందు కానీ తెలియదు. ఎట్టకేలకు యర్రగొండపాలెంలో ఉండే దాదాపు 6 కోనేరులలో ఇప్పటికే 5 కనుమరుగు కాగా ఒక్క కోనేరు అలా కొట్టుమిట్టాడుతుంది. దాన్ని బాగు చేసే ఒక ప్రక్రియకు కూటమి నాయకులు, ముఖ్యంగా టీడీపీ నాయకులు ముందుకు రావడం, అధికారులతోటి దానికి పనులు పురమాయించడము, స్వయంగా ఎరిక్షన్ బాబు గారే వచ్చి కొబ్బరికాయ కొట్టి జేసీబీతో పనులు ప్రారంభించడం హర్షించదగ్గ పరిణామము. యర్రగొండపాలెం పట్టణంలోని చారిత్రక సంపదకు ఆయన ఇస్తున్న ప్రాధాన్యతను ప్రజలు వెనుల కీర్తిస్తున్నారు, ఆయన్ను పొగుడుతున్నారు.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.